Hi, hello, welcome back to Gnana Academy. Good afternoon guys. మనకి EMRS notification release అయినటువంటి విషయం మనకు తెలిసే, అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడుస్తుంది, రైట్? సో నాకు ఒకరిద్దరు కామెంట్ చేశారు, సార్ ఒకసారి స్టాఫ్ నర్స్ గురించి, వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు. సో ఆ డీటెయిల్స్ని పట్టుకొని మళ్ళీ మేము ముందుకు వచ్చాను. సో స్టాఫ్ నర్స్కి ఫీమేల్ స్టాఫ్ నర్స్ మాత్రమే, స్టాఫ్ నర్స్ అంటే మళ్ళీ మేల్ కాదు, ఓన్లీ ఫీమేల్ మాత్రమే ఎలిజిబుల్. చాలా మంచి అవకాశము. రెండొక విషయం ఏంటో చెప్పనా, మీకు కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది. ఎందుకు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది అనేది వీడియో మొత్తం డిస్కస్ చేసే వరకు మీకు అర్థమవుతుంది. సో రెండొకటి, ఎవరు ఎలిజిబుల్? నేను అయితే నాకు వచ్చిన కామెంట్ ఏంటంటే, నేను జిఎన్ఎం చదివాను, సో ఆ బిఎస్సి అంటే I mean EM ఈఎంఆర్ఎస్లో స్టాఫ్ నర్స్కి నేను ఎలిజిబులా కాదా అని అడిగారు అన్నమాట. బేసిక్ క్వశ్చన్ అది. చూద్దాం క్వాలిఫికేషన్ ఏముంది, ఆ సెలక్షన్ ప్రాసెస్ ఏముంది. మొత్తంగా మనకి ఐదు వందల యాభై పోస్టులతో అయితే నోటిఫికేషన్ అయితే ఉన్నది. సో ఒక్కసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే స్టాఫ్ నర్స్కి నాన్ టెక్నికల్ పోస్టుల కింద వస్తాయి కదా, స్టాఫ్ నర్స్ వచ్చి ఐదు వందల యాభై పోస్టులు ఉన్నాయి. స్టాఫ్ నర్స్ వచ్చి ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఐదు వందల యాభై పోస్టులు ఉన్నాయి, రైట్? ఐదు వందల యాభై పోస్టులు. ఈ ఐదు వందల యాభై పోస్టులలో మొత్తం కూడా ఫీమేల్కే వర్తిస్తాయి నాన్న. ఈ ఐదు వందల యాభై పోస్టులలో కేటగిరీ వైజ్గా చూడండి, మొత్తం ఐదు వందల యాభై పోస్టులలో అన్రిజర్వ్డ్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి టెన్ పర్సెంట్ కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, ఓకేనా? ఓబీసీకి వచ్చేసి ఫోర్ వన్ ఫార్టీ ఎయిట్ ఉన్నాయి. ఎస్సీకి వచ్చేసి ఎయిటీ టూ ఉన్నాయి. ఎస్టీకి వచ్చేసి ఫార్టీ వన్ ఉన్నాయి. At the same time visual handicapped department ఏదైతే ఉన్నారో వాళ్ళు, సో వాళ్ళలో A B C and D and E అని మొత్తం ఈ కేటగిరీస్ ఇచ్చారు. దాని దగ్గరికి నేను వెళ్ళదలుచుకోలేదు. A E S okay, again ex service మెన్కి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ డిపార్ట్మెంట్ని కూడా ఇంక్లూడ్ చేశాడు, ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి. సో ఇవి, సో దీంట్లోకి క్వాలిఫికేషన్ వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి ఫస్ట్ ఏజ్ చూస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ లోబడి ఉండాలి. Up to thirty five years అంటే ముప్పై ఐదు ఏళ్ళ లోపు ఉండాలి, ఓకేనా? ముప్పై ఐదు ఏళ్ళు మించి ఒక్క రోజు ఎక్కువనా మీరు ఎలిజిబుల్ కాదు, ఓకేనా? అయితే ఇక్కడ యాభై ఐదు ఏళ్ళు ఉండే వరకు నాకు ఒకరు ఫోన్ చేసి అడగడం జరిగింది, సార్ అక్కడ యాభై ఐదు ఇచ్చారు కదా, యాభై ఐదు వరకు ఎలిజిబులా? ఆ యాభై ఐదు వరకు ఎలిజిబుల్ అనేది ఎవరికి వర్తిస్తుంది సార్ అని అంటే ఎక్స్ సర్వీ EMRS ఎంప్లాయీస్కి వర్తిస్తుంది. ఈఎంఆర్ఎస్లో ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది సార్ ఇది. ఈ అడిషనల్గా ఈ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనేది రిలాక్సేషన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు అలౌడ్ అనేది ఈఎంఎస్ ఈఎంఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ముప్పై ఐదు ఏళ్ళ వరకే ఉంది కదా, ఇది అన్రిజర్వ్డ్కి వచ్చేసి ముప్పై ఐదు ఏళ్ళ లోపు ఉండాలి. రైట్. ఎస్సీ కానీ లేదా ఎస్టీ కానీ అయ్యి ఉంటే వాళ్ళకి నలభై ఏళ్ళ లోపు ఉండాలి, ఎందుకంటే ప్లస్ ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ కలుస్తుంది. ఓబీసీకి వచ్చే వరకు ఓబీసీకి వచ్చే వరకు less than thirty eight years ఉండాలి, less than thirty eight years ఉండాలి. ఇది ఏజ్ క్రైటీరియా. ఈ ఏజ్లో మీరు ఉండి ఉంటే మీరు రెడీగా ఉండండి. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఇక్కడనే కొంచెం తిరకాస్తుంది, రైట్. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఒకసారి నా వాయిస్ క్లియర్గా ఉందా లేదా ఒకసారి కామెంట్ చేయరా, ఏదైనా డిస్టర్బెన్స్ ఉందా? ఓకేనా, రైట్. బీఎస్సీ ఆనర్స్లో nursing from recognised university or institution అన్న చదివి ఉండాలి. బేసిక్గా మనం బీఎస్సీ ఆనర్స్ దగ్గరికి మనం వెళ్ళాం, స్టేట్లో ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను, రైట్. సెకండ్, ఇది కాదు అనుకుంటే ఇది కాదు అనుకుంటే నెక్స్ట్ మన క్వాలిఫికేషన్ ఏముండాలి? రెగ్యులర్ కోర్సు బీఎస్సీ నర్సింగ్ అనేది ఉండాలి, బీఎస్సీ నర్సింగ్ అనేది ఉండాలి. ఓకేనా? ఇది కూడా మన దగ్గర లేదు అనుకో, ఇది కూడా మన దగ్గర లేదు అనుకో. నెక్స్ట్ ఏముండాలి? పోస్ట్ బేసిక్ నర్ బీఎస్సీ నర్సింగ్ ఉండాలి. పోస్ట్ బీఎస్సీ అంటారు కదా, పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ ఉండాలి from the recognised institution. Second, దీనికి కండిషన్ ఏముంది అని అంటే వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఈ కోర్సు చేసినా ఈ కోర్సు చేసినా లేదా ఈ కోర్సు చేసినా కానీ వాళ్ళు నర్సుగా, యాజ్ ఏ నర్సుగా లేదా నర్స్ మిడ్ వైఫ్గా ఆర్ఎన్ లేదా ఆర్ఎంలో విత్ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. At the same time two and half years, రెండున్నర సంవత్సరాలు ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో పనిచేసి ఉండాలి. ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో పనిచేసి ఉండాలి. ఇది condition. After acquiring one option one ఏమో ఫస్ట్ పాయింట్ ఏంటి, బీఎస్సీ ఆనర్స్ నర్సింగ్లో ఉండాలి. లేదు అని అంటే బీఎస్సీ నర్సింగ్ రెగ్యులర్ అయ్యి ఉండాలి. లేదు అని అంటే పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ ఉండాలి. ఈ మూడిట్లలో ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఆ ఒకటితో పాటు సెకండ్ కండిషన్ ఏంటి అని అంటే రిజిస్టర్ అయ్యి ఉండాలి. థర్డ్ కండిషన్ ఏంటి అని అంటే ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్లో రెండున్నర సంవత్సరాలు చ ఉద్యోగం చేసి ఉండాలి, ఉద్యోగం చేసి ఉండాలి. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఓకే, నెక్స్ట్ మరి ఇప్పుడు ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా తోటి మనము సెలెక్షన్ ఎట్లా జరుగుతుంది అని అంటే టైర్ వన్, టైర్ టూ అని రెండు లెవెల్ ఎగ్జామ్ జరుగుతుంది. ఓకేనా? టైర్ వన్లో వచ్చినప్పుడు ప్రిలిమినరీ క్వాలిఫైయింగ్ పేపర్ ఇది.
టైర్ వన్లో ప్రిలిమినరీ పేపరు క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ పెన్ను పేపర్ మోడే ఉంటుంది, సిస్టమ్ బేస్డ్ కాదు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాదు. ఓకేనా? టోటల్ వంద మార్క్స్ ఉంటాయి, వంద మార్క్స్ ఉంటాయి. ఈ వంద మార్కులలో పది మార్కులు జనరల్ అవేర్నెస్, పది మా పదిహేను మార్కులు రీజనింగు, పదిహేను మార్కులు ఐసిటి, ఓకే, ముప్పై మార్కులు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్. ఆ తర్వాత ముప్పై మార్కులు మూడు భాషలు వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ ఒకటి, హిందీ ఒకటి, రీజనల్ లాంగ్వేజ్. మీకు ఏ భాష అయితే ఆ భాష. నన్ను ఒకరు, నేను తమిళ్ సార్, నా రీజనల్ లాంగ్వేజ్ ఏం పెట్టుకోవాలి? తమిళ్. మీకు తమిళ్ వచ్చు కాబట్టి తమిళే పెట్టుకోండి. ఓకేనా? తెలుగు వస్తుంది కాబట్టి తెలుగు పెంచుకోండి, రైట్? సో అలా ప్రతి సబ్జెక్టుకి ప్రతి సబ్జెక్టుకి టెన్ టెన్ మార్క్స్ ఉండాలి. కానీ స్టాఫ్ నర్స్కి ఒక కండిషన్ ఉంది. ఏమది? మామూలుగా ఇందుట్లో నువ్వు హాస్టల్ వార్డెన్ రాసినా, లేదా మనకు ఆ టీజీటీ పోస్ట్ రాసినా, లేదా పీజీటీ పోస్ట్ రాసినా, ప్రిన్సిపల్ రాసినా కూడా ఈ పేపర్ అనేది పార్ట్ ఫైవ్ అనేది పార్ట్ సిక్స్లో ఉంది. ఓకేనా? అయితే ఈ మూడు లాంగ్వేజ్లను కంపల్సరిగా పన్నెండు మార్కులు తెచ్చుకోవాలి. ఆ మూడిట్లలో కలిపి పన్నెండు మార్కులు తెచ్చుకోవాలి. ఎవరు? Other then staff nurse. ఓకేనా? వీళ్ళకేంటి వీళ్ళకేంటి అని అంటే ఖచ్చితంగా ఈ ముప్పై మార్కులు కూడా ఇందుట్లో భాగమే. ఈ ముప్పై మార్కులు కూడా ఇందుట్లో భాగమే. ఎవరికి? స్టాఫ్ నర్స్కి. ఇక చూడండి, వంద మార్కులకు వంద మార్కులకు సంబంధించి మిగతా వీడియో చూడండి మీరు. టీజీటీ కానీ టీజీటీ కానీ post, teaching post, non teaching post, hostel warden అవి చూడండి. దాంట్లో ఈ పార్ట్ సపరేట్గా ఉంటుంది, కానీ వీళ్ళకి మాత్రం ఇంక్లూడ్ అయ్యి వచ్చింది. అంటే ముప్పై మార్కులకి లాంగ్వేజెస్, ముప్పై మార్కులకు క్వాంటు, పదిహేను మార్కులకు రీజనింగు, పదిహేను మార్కులకు ఐసీటీ, పదిహేను పది మార్కులకు జనరల్ అవేర్నెస్. ఇప్పుడు మనకు వస్తుంది ఇబ్బంది ఏంటి చెప్పనా? ఇక్కడ కనపడుతున్న ఏ దాని కూడా మేము చదవట్లేము సార్. ఇక్కడ కనపడుతున్న ఏ దాని కూడా మేము చదవట్లేము. స్టేట్ లెవెల్లో జరిగేటువంటి ఎగ్జామ్కి ఏం జరుగుతుంది? స్టేట్ లెవెల్లో జరిగే ఎగ్జామ్స్కి స్టేట్ లెవెల్లో నాన్ టెక్ పార్ట్ మొత్తాన్ని తీసేశాడు. ఈవెన్ ఒకవేళ మీరు రైల్వే రాస్తే కూడా ఏం జరుగుతుంది? రైల్వే పేపర్లో ఎస్పెషల్లీ జనరల్ అవేర్నెస్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, క్వాంట్ ఉంటుంది, బట్ థర్టీ పర్సెంట్ వెయిటేజ్లోనే ఉంటుంది. మిగతాది కోర్ అంతా కూడా టెక్నికల్ పార్ట్లో, I mean seventy percent వెయిటేజ్లో ఉంటుంది రైల్వే పేపర్ అయితే. కానీ ఇక్కడ అట్లా లేదు. టైర్ వన్లో మన కోర్ ఏం లేదు. దీన్ని చూడగానే సగం మంది పారిపోతారు, దీన్ని చూడగానే సగం మంది పారిపోతారు. అందుకు నేను అన్నాను కాంపిటీషన్ చాలా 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 తక్కువ అని, రైట్? నువ్వు టైర్ వన్ క్లియర్ చేసినావు అంటే జాబ్ వచ్చినట్టే బస్.
టైర్ వన్ క్లియర్ చేసినామంటే జాబ్ వచ్చినట్టు వంద శాతం వస్తుంది. నేను చెప్తున్నాను, మీరు టైర్ వన్ క్లియర్ చేస్తే వంద శాతం జాబ్. ఎందుకు నేను చెప్తున్నాను ఈ మాట అంటే, మనము స్టాఫ్ నర్స్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా, స్టాఫ్ నర్సు కోర్సు తీసుకునే వాళ్ళందరూ కూడా ఏదో చాయిస్గా తీసుకుంటారు, బై చాయిస్గా తీసుకుంటారు, దాని మీద ఇంట్రెస్ట్తో తీసుకోరు. దీని మీద కొంచెం సబ్జెక్ట్ బాగుంది అనుకున్న వాళ్ళు నీటుకి వెళ్తారు, లేదనంటే నీటుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే వెళ్తాడు ఫార్మసీకి వెళ్తాడు, ఫార్మసీ వెళ్ళలేకపోతే ఫార్మా డీకి వెళ్తాడు. కానీ స్టాఫ్ నర్స్ లాస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఈవెన్ మన నోటిఫికేషన్లు కూడా చూస్తే ఇప్పుడు కాలేజీ నోటిఫికేషన్ నడుస్తుంది స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కి, బీఎస్సీ నర్సింగ్కి కదా. సో ఈ అవకాశం ఉంది. అంటే మనం ఏదైతే బై చాయిస్గా తీసుకుంటున్నామో ఆ పేపర్ని ఆ క్యాండిడేట్స్ ఎలా ఉంటారు ఎలా ఉంటారు ఆ కోర్సు వరకే చదువుతారు. వన్స్ కంప్లీట్ అయిపోయింది బాస్, కోర్సు కంప్లీట్ అయిపోయింది, వాళ్ళు వచ్చేసి రేపు ఏదైనా హాస్పిటల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఎక్కడైనా ఈ సబ్జెక్ట్ చదువుతారా? వాళ్ళు చదవరు, కోరు మాత్రమే చదువుతారు. అందుకు నేను ఏమంటున్నా, ఎవరైతే ధైర్యం చేసి ఈ పోస్ట్కి అప్లై చేసి, ఈ మీకు ఇంతకుముందు చెప్పిన ఎలిజిబిలిటీ మీకుండి ఈ పోస్ట్కు మీరు అప్లై చేసి డేర్ చేస్తే ఇది క్లియర్ అయ్యింది అనుకో, ఇమ్మీడియట్గా టైర్ టూ వస్తుంది. ఎందుకంటే టైర్ టూ మీ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, టైర్ టూ డిస్క్రిప్టివ్ అరవై మార్కులు వస్తుంది. చూపిస్తాను టైర్ టూలో ఏముంది అని. టైర్ టూలో కంప్లీట్గా మీ కోర్ సబ్జెక్టే. ఆ కోర్ సబ్జెక్ట్కి వెళ్ళి నలభై క్వశ్చన్లు ఆబ్జెక్టివ్ వస్తాయి, నలభై మార్కులు, రైట్. పదిహేను క్వశ్చన్లు డిస్క్రిప్టివ్ వస్తాయి, ప్రతి క్వశ్చన్కి నాలుగు మార్కుల చొప్పున పదిహేను నాలుగు అరవై మార్కులు. మూడు గంటల సమయం ఇస్తాడు, మూడు గంటల సమయం ఇస్తాడు. ఇక్కడ చూస్తే ఎంత సమయం ఇచ్చాడు? రెండు గంటల సమయం ఇచ్చాడు, వంద క్వశ్చన్లు, నూట ఇరవై నిమిషాలు వంద క్వశ్చన్స్. కానీ అదే మనం ఇక్కడ చూసినట్లయితే నీకున్న యాభై ఐదు క్వశ్చన్లే, కానీ నీకు ఇచ్చేది నూట ఎనభై నిమిషాలు. సార్ ఇక్కడ ఇంకొకటి, optional option of regional language is limited to scheduled languages of the state having notify notified vacancies. Every candidate has to opt one language out of the, వాళ్ళు ఏదైతే లిస్ట్ ఇచ్చారో దాంట్లోకి వెళ్ళి ఒక లాంగ్వేజ్ ఖచ్చితంగా రీజనల్గా ఎంచుకోవాలి, ఎందుకంటే మూడు భాషలు రావాలి కాబట్టి, right. So however the standard of English, Hindi compulsory ఉంటుంది. ఆ తర్వాత సెకండ్ లాంగ్వేజ్గా థర్డ్ లాంగ్వేజ్ కింద మనం ఇంకొక సబ్జెక్ట్ని ఎంచుకోవాలి, ఇంకొక లాంగ్వేజ్ని ఎంచుకోవాలి. అదే మనకు మూడు సబ్జెక్ట్స్ కింద కనపడుతుంది. నెక్స్ట్ టైర్ టూకి వచ్చినప్పుడు ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు? ఒక పోస్ట్కి పది మందిని సెలెక్ట్ చేస్తారు. నేను చెప్తున్నాను, మీరు మీరు కావాలంటే నా వర్డ్స్ని రాసి పెట్టుకోండి. నలభై మార్కులు వస్తే అవుట్ ఆఫ్ హండ్రెడ్ టైర్ వన్లో మీరు వన్ is to టెన్లో ఉంటారు. నలభై మార్కులు వస్తే నలభై మార్కులు వస్తే ఓపెనే, ఇక రిజర్వ్డ్తో సంబంధమే లేదు. నేను చెప్తున్నాను వన్ is to టెన్లో పక్కా ఉంటారు staff nurse, staff nurse especially. ఎందుకనంటే వాళ్ళ మైండ్ ఆ రకంగా ట్యూన్ చేయబడి ఉంటుంది, వాళ్ళు అంత భయపడతారు కూడా. బేసిక్గా మ్యాథ్స్ అంటే భయపడే బైపీసీ తీసుకుంటేవి, అవునా? మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మ్యాథ్స్ చదవాలని అంటే మళ్ళీ ఇదంతా మాకు మనతోటి అయ్యే పని కాదనుకునే వాళ్ళే మెజారిటీ. సో కాబట్టి ధైర్యం చేయండి, డేర్ చేయండి, రైట్? ఒక్క ఎగ్జామ్తో మీరు ఎక్కడైతే ఇప్పుడు హాస్పిటల్లో పనిచేస్తున్నారో పదిహేను వేలు, ఇరవై వేలు, మా అంటే ఇరవై ఎనిమిది వేలు, అంతకంటే ఎక్కువ జీతం రాదు. నీకు పదిహేనులో ఎక్స్పీరియన్స్ ఉంటాయి. కానీ వన్స్ జాబ్ వస్తే జీతం ఎంత వస్తుందో నేను చూపిస్తాను, ఓకేనా? చూడండి, వన్స్ జాబ్ వస్తే నీకు జీతం ఎంత ఉంది? ఫీమేల్ ఫీమేల్ స్టాఫ్ నర్స్ తొంభై రెండు వేల మూడు వందలు, తొంభై రెండు వేల మూడు వందలు మనకు శాలరీగా పొందబోతున్నాం వన్స్ జాబ్ కొడితే, రైట్? ఇది దీనికి సంబంధించి మన దగ్గర ఈఎంఆర్ఎస్కి సంబంధించి హాస్టల్ వార్డెన్ నోటిఫికేషన్ అంటే కోర్స్ ఆల్రెడీ మన బ్యాచ్ మన యాప్లో ఉంది. అయితే చాలామంది జ్ఞాన అకాడమీ యాప్ అనగానే సరస్వతి బొమ్మతోటి ఇంకొక యాప్ ఉంది, సో అది మనది కాదు. ఇంకో ఇక్కడ కనపడుతుంది చూడండి లోగో, ఇక్కడ కనపడుతుంది చూడండి లోగో. ఈ ఓపెన్ బుక్ని ఓపెన్ చేసి బుక్ నుండి ఆ ఏమంటారు సమ్ ఎనర్జీ బయటికి వెళ్తున్నట్టు ఏదైతే ఉంటుందో అది మనది. సో దాన్ని చూడండి, ఆ మామూలుగా డార్క్ బ్లూ అంటే పర్పుల్ బ్లూ లాగా అనిపిస్తుంది లోగో కలర్. ఈ బ్లూ కూడా కాదు, ఇంకా డార్క్ ఉంటుంది, right? So hostel warden tier one and tier two, tier one and tier two, right? పీజీటీకి సంబంధించి ఇందులో పీజీటీకి టీజీటీకి కొన్ని స్పెషల్ సబ్జెక్ట్స్కి మాత్రమే ఉన్నాయి. టైర్ వన్ అయితే అందరికీ కామన్గా ఉంటుంది ఖచ్చితంగా, రైట్? ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి టైర్ వన్ ఉంది, టైర్ టూ ఉంది. సో దాని స్టోర్లోకి ఇంకా బ్యాచ్ అంటే బ్యాచ్ తెచ్చాను కానీ దాంట్లో కొన్ని మాడిఫికేషన్స్ ఉన్నాయి, okay. At the same time lab attendant ఉంది. ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తోటి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తోటి ల్యాబ్ అటెండెంట్ ఉంది, రైట్? ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి మనకు జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ అనేది ఉంది. టైర్ వన్ టైర్ టూ ఉంటుంది నాన్న, ఇందులో కూడా టైర్ వన్ టైర్ టూ, దీంట్లో కూడా టైర్ వన్ టైర్ టూ. ఏదైతే ప్రైజ్ అక్కడ మెన్షన్ చేసి ఉందో అది టైర్ వన్ టైర్ టూకి. అకౌంటెంట్ కూడా మనం ఒక బ్యాచ్ తీసుకొచ్చాము. అకౌంటెంట్కు హైయెస్ట్ నాన్ టీచింగ్ పోస్టులలో హైయెస్ట్ శాలరీ తీసుకునేది అకౌంటెంట్. సో దీంట్లో కూడా మనం టైర్ వన్ మాత్రమే ఇస్తున్నాము, టైర్ టైర్ వన్ మాత్రమే ఇస్తున్నాము నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి, రైట్? సో అట్లాగే ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి ప్రస్తుతానికైతే టైర్ వన్ మాత్రమే, టైర్ వన్ మాత్రమే, టైర్ వన్ మాత్రమే, right? So according to your demand, demand and supply, మీకు రిక్వైర్మెంట్ ఉంది మాకు టైర్ టూ కావాలని అంటే డెఫినెట్గా నేను అరేంజ్ చేస్తాను.
ఓకేనా? ఈ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి కూడా డెఫినెట్గా అరేంజ్ చేస్తాను. సో ఇది మనకున్నటువంటి స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ ఐదు వందల యాభై పోస్టులు, ఫీమేల్ మాత్రమే. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ ఆనర్స్ కానీ బీఎస్సీ స్టాఫ్ నర్స్ కానీ, లేదు అని అంటే మనకు పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ అనేది చేసి ఉండాలి. దాంతోపాటు నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. దాంతోపాటు experience two and half years fifty bedded హాస్పిటల్లో వర్క్ చేసి ఉండాలి. ఇవి కండిషన్స్ మీకు ఉన్నట్లయితే ఈ అప్లికేషన్ చేయండి. ఒకవేళ నేను జిఎన్ఎం చేశాను అని అంటే జిఎన్ఎం వర్తించదు, ఓకేనా? పోస్ట్ బీఎస్సీ చేస్తేనే వర్తిస్తుంది. సో కాబట్టి ఇమీడియట్గా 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 అప్లికేషన్ చేసుకోండి. రైట్, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో సాహసం చేయండి. ఒక్క exam will complete change your life, ఇది మాత్రం పక్కా. టైర్ వన్ క్లియర్ అయితే వంద శాతం జాబ్ వస్తుంది నేను చెప్తున్నా. ఎందుకంటే సో టైర్ వన్ బయట గట్టెక్కడమే మహాసోద్యంగా ఉంటుంది. టైర్ టూకి వచ్చినప్పుడు కాంపిటీషన్ ఉంటుంది, కానీ టైర్ వన్నే మహాసోద్యంగా ఉంటుంది. టైర్ వన్ వెళ్ళిందా మీరు వెళ్తారు, ఇక అంతే, ఆటోమేటిక్గా వెళ్తారు. ఎందుకంటే అవతల ఉండేది నీ కోర్ సబ్జెక్టే కాబట్టి. Right, that's all guys about staff nurse batch and details. మీకు ఏ రకమైనటువంటి సందేహం ఉన్నా, ఇంకా ఏమి అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కానీ అట్ the same time ప్రిపరేషన్కి సంబంధించింది కావచ్చు, ఏ రకమైన డౌట్ మీకున్నా కూడా మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్కి రెస్పాండెడ్గా నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. లేదా ఎస్పెషల్లీ ఆ డౌట్ చిన్నదైతే ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? That's all guys. Thank you, thank you. Have a nice time. We will meet in another session.